ప్రముఖ నటి బాలీవుడ్ కోలీవుడ్ స్టార్ త్రిష పెళ్లి పీటలు ఎక్కబోతుంది. ఎస్, ఇది త్రిష ఫ్యాన్స్ కి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. త్రిష ఫ్యామిలీ ఏదైతే ఉందో ప్రముఖ సినీ తార ఆవిడ. సో వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇంట్లో చూసిన మ్యాచ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడానికి అయితే సిద్ధం అవబోతున్నారు. వారు కూడా చండీగఢ్ కి చెందిన ఒక బిజినెస్ మ్యాన్ అని అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఎవరైనా కానీ ఒక ఫిలిం ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, అటు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, ఇంకా ఏ లాంగ్వేజ్ వాళ్ళైనా కావచ్చు, ఎక్కువ అయితే లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి అయితే వాళ్ళు ఇష్టపడుతుంటారు. మోస్ట్లీ ఫిలిం ఇండస్ట్రీలో ఎక్కువగా ఉండేది లవ్ మ్యారేజెస్ మాత్రమే. అరేంజ్ మ్యారేజ్ చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. కొంతవరకు అయితే ఉన్నారు, బట్ లవ్ మ్యారేజెస్ అంత ఎక్కువ. బట్ ఇక్కడ త్రిష అయితే తన ఇంట్లో చూసిన వారిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి, ఇదైతే చాలా సోషల్ మీడియాలో వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. And more ever Trisha fans ఎవరైతే ఉన్నారో ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఒక సినిమాతో తనదైన శైలిలో యాక్టింగ్ చేసిన, రీసెంట్ గా మూవీలో యాక్టింగ్ చేశారు. బట్ ఏదో ఒక సినిమా వల్ల ఆవిడ బ్రేక్ ఇవ్వడంతో మళ్ళీ ఆ సినిమా కెరియర్ కి రావాలి, సినిమా ఫీల్డ్ కి వచ్చి తన యాక్టింగ్ ని ఇంకా ప్రూవ్ చేసుకోవాలి, ఇంకా డెవలప్ అవ్వాలి అని చెప్పేసి అయితే ఆల్రెడీ ఒక సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఇప్పుడు త్రిష సినిమా పెళ్లి వల్ల అసలు సినిమాలకు బ్రేక్ ఇస్తారా లేదా అనేది కూడా ఇక్కడ ఫ్యాన్స్ కి ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి అసలు చూడాలి, పెళ్ళైన తర్వాత కూడా త్రిష సినిమాలకు బ్రేక్ ఇస్తారా లేకపోతే కంటిన్యూషన్ చేస్తారా అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి. బట్ ఇక్కడ ఏంటంటే ఫ్యాన్స్ కి అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకొక పక్కన అయితే ఒకవేళ త్రిషాకి పెళ్ళి అయితే మాత్రం, పెళ్లి కుదిరితే మాత్రం వాళ్ళు ఎంత సంతోషపడతారు. బట్ ఒకవేళ పెళ్లి తర్వాత వాళ్ళ అండర్స్టాండింగ్ బట్టి సినిమాలోకి వస్తే చాలా బాగుంటుందని చెప్పేసి కూడా చాలా వరకు అయితే అంటున్నారు. మరి త్రిష ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అసలు పెళ్లి తర్వాత ఆవిడ సినిమాల్లోకి వస్తారా లేదా అనేది కూడా మా హిట్ టీవీ కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్ట్ అనిల్ తో Shweta Gangadhar, Hit TV, Film Nagar.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.